హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు కూడా మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడే tips అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మన అందరి ఇళ్ళలో కూడా దాదాపుగా ఇలాగా bangles ఉంటూనే ఉంటాయి. కొన్ని కొన్ని కలర్ పోయినవి ఉంటాయి, కొన్ని పగిలిపోయినవి ఉంటాయి, లేదంటే కొన్ని పగిలిపోయినాక ఇంకొన్ని మిగిలినవి ఉంటాయి. ఇలాగా రకరకాలుగా ఉంటాయి. కొన్ని అయితే డిజైన్స్ స్టోన్స్ ఊడిపోవడము, కలర్ షేడ్ అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అవైతే మళ్ళీ వేసుకోవడానికి అంత ఇంట్రెస్ట్ పెట్టము, కానీ పడే బుద్ధి కాదు. సో అట్లాంటి వాటితో మనము మళ్ళీ చాలా రకాలుగా రీయూజెస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాంటి bangles ని మనకి పడేయడానికి మనసు ఒప్పకపోతే మనము మన ఇంట్లో ఇంకొన్ని ఆర్గనైజర్స్గా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. అవేంటనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నాకు తోచిన ఐడియాలు నేను కొన్ని మీకు షేర్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందనేది కామెంట్ పెట్టడం కూడా అసలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఇలాంటి హ్యాంగర్స్ అయితే ఉంటాయి కదా మన ఇంట్లో. సో మామూలుగా మనం బట్టలకు తెచ్చుకున్నవే కాకుండా సరే ఏవైనా డ్రెస్లకి కూడా వస్తూ ఉంటాయి. సో అట్లాంటివి మళ్ళీ మళ్ళీ మనం బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ పెట్టుకోము. అట్లాంటిది ఏదైనా బాగలేని హ్యాంగర్ అయినా లేదంటే మీకు యూజ్లెస్ అనుకున్న హ్యాంగర్ను ఒకటి తీసుకొని ఇలాగా పెట్టేసుకొని తర్వాత bangles ని అంటే మీకు ఎన్ని సరిపోతాయో అన్నీ చూసుకొని పెట్టుకోండి. నేనైతే ఇక్కడ మిడిల్లో నుంచి వేస్తున్నాను, మీరు స్టార్టింగ్ ఎడ్జ్ నుంచి కూడా పెట్టుకోవచ్చు. నాకైతే ఇక్కడ ఒక 4 bangles సరిపోతాయి అన్న విధంగా నేను ఇలాగా పెట్టి దారంతో కడుతున్నాను. దారంతో ఇది గట్టి థ్రెడ్ అనమాట, అస్సలు ఊడిపోదు. సో దారంతో మీకు కట్టుకునేంత ఓపిక లేకపోతే జస్ట్ కరెంట్ టేప్ ఉంటుంది కదా, సో టేప్ వేసుకున్నా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. జస్ట్ ఒక 2 రౌండ్స్ తిప్పితే చాలు, టేప్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఇక్కడ వీటిని మా బయట వేసినప్పుడు కానీ అట్లా థ్రెడ్ అయితే ఏంటంటే ఎక్కువ నీట్గా ఉంటుంది అనమాట. సో ఇలాగా టైట్గా కట్టేసుకోవాలి, లూజ్ అవ్వకుండా టైట్గా కట్టేసుకోవాలి. ఎక్సెస్ ఉన్నది ఏదైనా దారం ఉంటే కనుక కట్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలాగే మిగిలిన bangles ని కూడా పెట్టేసి హ్యాంగర్కి దారంతో కట్టేసుకోవాలన్నమాట. అన్నీ కూడా కట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా నీట్గా కట్టేసుకోవాలి. మీరు టైట్గా కట్టడం వల్ల ఏంటంటే అవి bangles అనేవి కదలకుండా ఉంటాయి అన్నమాట. ఇదంతా ఎందుకు చేసి చూపెట్టానంటే మామూలుగా మనకు ఈ సీజన్లో బయట బట్టలు ఆరేస్తూ ఉంటాం కదా, సో అవైతే ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో వేస్తే చాలా స్పేస్ తీసుకుంటాయి. వానాకాలము అట్లా వాన పడుతున్న టైంలో మనం ఎక్కువ వేయలేము, ఇంట్లో ఆరేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఇంట్లో తాడు కట్టుకోవడం ఇలాంటివి కట్టినా కూడా ఎక్కువ పట్టవన్నమాట. సో ఇట్లాంటి హ్యాంగర్లు మీరు 4-5 ప్రిపేర్ చేసుకున్నారని అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి మీరు ఇలాగా వేసేసుకోవచ్చు, నీట్గా ఆరిపోతాయి. చూడండి, ఇక పైనుంచి కింది దాకా కూడా మీకు గ్యాప్ అనేది ఉంటుంది కాబట్టి మంచిగా ఫ్రీగా ఆరిపోతాయి. మీకు ఇంకా ఎటువంటి టెన్షన్ అవసరం లేకుండా దీని హ్యాంగర్ నుండి ఎక్కడికైనా తగిలిచ్చేసుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం స్పేస్లోనే మనం ఎక్కువ బట్టలు ఆరేసుకోవచ్చు.
లేదు కొన్ని కలర్ షేడ్ అయ్యేవి కూడా ఉంటాయి కదా, వాటిని కూడా నీట్గా ఇంట్లోనే ఎండ తగలకుండా పెట్టేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పిన్నీస్లు ఉంటాయి కదా, పిన్నీస్లు అంటే మామూలుగా మనము ఒక ప్యాకెట్ నిండా అది తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం. అప్పుడొకటి అప్పుడొకటి అవసరం వస్తూ ఉంటాయి, ఒక్కొక్కటి పోతూ ఉంటాయి, ఎమర్జెన్సీగా కావాలంటే ఉండవని ఇలాగా తెచ్చిపెట్టుకుంటాం కదా. సో ప్యాకెట్ ఓపెన్ చేశాక మాత్రం ఇంకా దాంట్లో మళ్ళీ పెట్టలేము, ఎందుకంటే ఇంకా ప్యాకెట్ ఎలాగ ఉంటుంది కాబట్టి. సో మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు కూడా కొన్ని వేసుకొని పోతాము. శారీస్ కట్టుకునే వాళ్ళకైతే ఎక్కువ అవసరం వస్తూ ఉంటాయి. పిల్లలకి బటన్స్ పోయినా లేదంటే ఏదైనా ఎమర్జెన్సీగా కావాలన్నా కూడా మనమైతే చైన్లకి పిన్నిసులు పెట్టుకోవద్దు కాబట్టి బ్యాగ్లో వేసుకుంటాము. ఆ బ్యాగ్లో ఒక్కోసారి దొరకవు, ఒకటి దొరికితే ఒకటి దొరకదు. సో అట్లాంటి ప్రాబ్లం లేకుండా ఇలాగ ఒక పాత బ్యాంగిల్ని తీసుకొని మీరు ఇలా పిన్నిసులు అన్నీ కూడా దీనికి పెట్టేసుకున్నారంటే ఈ బ్యాంగిల్ అనేది ఈజీగా మనకి కనబడుతుంది. దీనికి ఉంటే అట్లే ఉంటాయి కాబట్టి పడిపోయే ఛాన్సెస్ ఉండవు కాబట్టి పిన్నిసులు మన ఎక్కడున్నాయో వెతకాల్సిన పని లేకుండా ఉంటుంది అనమాట. ఇలాగా పెట్టేసుకోండి ఇంట్లో కానీ మీరు జర్నీ చేసే టైంలో కానీ ఇలాగ యూజ్ చేసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇలాగా హ్యాంగర్స్కి అయితే చీరలు కానీ డ్రెస్సులు కానీ వేసి పెడతా ఉంటాము. సో ఇవేంటంటే ఎక్కువ స్పేస్ తీసుకుంటాయి కదా ఇలాగ పెట్టినప్పుడు. చూడండి ఇక్కడ 4 చీరలు ఉన్నాయి, పెడితే ఇంకొక చీర పడుతుంది. మొత్తానికి ఇక్కడికే ఈ స్పేస్ అంతా ఫుల్ అయిపోయింది. ఇట్లా కాకుండా ఇప్పుడు నేను చూపించే విధంగా పెట్టుకున్నారని అంటే మీకు స్పేస్ సేవింగ్ అవుతుంది అనమాట. చాలా బట్టలు కొంచెం స్పేస్లోనే పడతాయి, అప్పుడు మీకు ఊరికే సర్దుకునే పని లేకుండా నీట్గా ఉండిపోతాయి. చూడండి ఇక్కడ మీ దగ్గర మెటల్ bangles ఉంటే వేసుకోండి, లేదంటే ఇలా గోట్లు అంటారు కదా, అంటే లావుగా ఉంటాయి, అలాంటివి ఉన్నా కూడా వేసేసుకోండి. ఎందుకంటే చీరలు అనేవి వెయిట్ ఉంటాయి కాబట్టి మామూలుగా మట్టి గాజులు అయితే ఒక్కొక్కటి వేస్తే విరిగిపోతాయి అన్నమాట. సో వెయిట్ ఉంటుంది కాబట్టి మెటల్ bangles అయితే చాలా బెటర్. మెటల్ bangles లేకపోయినా స్టోన్ bangles లావుగా ఉండేవి వస్తాయి కదా, సో అవైనా సరే పెట్టేసుకోండి. ఇలా చూడండి మీకు ఇందాక నేను చూపించిన స్పేస్లో ఈ 4 కూడా ఈజీగా పడతాయి అన్నమాట. సో ఒకటే చీర ప్లేస్లో 4 చీరల్ని మనం చక్కగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఇలాంటప్పుడు మనకి ఇంకా మళ్ళీ ఇంకొక షెల్ఫ్లో ఫోల్డ్ చేసి పెట్టుకోవడము, లేదంటే ఇంకా ఎక్కువ హ్యాంగర్స్లా పెట్టుకోవడము అట్లా లేకుండా కొంచెం స్పేస్లోనే మనము చాలా చీరలు కానీ డ్రెస్సులు కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇలాంటివి చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. bangles ని యూజ్ చేసేసి ఎలాగో మనం పడేసే బ్యాంగిల్సే కాబట్టి ఆ స్టోన్ bangles తో ఇట్లా డిజైన్గా కూడా కనపడతాయి కాబట్టి పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఇంకొక హ్యాంగర్ తీసుకొని దానికైతే నేను ఇక్కడ 4 bangles తీసుకున్నాను. ఇంకొకటి కూడా పడుతుంది పెట్టుకోవాలనుకుంటే. నేను ఇక్కడ థ్రెడ్తో కాకుండా ఈసారి టేప్ అంటించేసి చూపిస్తున్నాను చూడండి. మీకు అందరికీ కూడా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇట్లా టేప్తో వేయడం చూడండి, జస్ట్ ఒక 2 రౌండ్లు తిప్పారంటే టేప్ని నీట్గా ఉండిపోతుంది అనమాట. స్టిఫ్గా కూడా ఉంటుంది, లూజ్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉండవు ఇలా టేప్ వేసిన టైంలో. దీనిని ఇలా 2 రౌండ్లు తిప్పేసి కట్ చేసేసుకోండి, సరిపోతుంది ఇంకంతే. ఇలాగే ఈ మిగిలిన bangles ని కూడా వేసేసుకొని మనము నీట్గా పెట్టుకోవాలన్నమాట. అవి పెట్టుకునేటప్పుడు కొంచెం కేర్ తీసుకున్నామంటే సరిపోతుంది, ఇంకా అవి ఊడిపోయే ఛాన్సెస్ అయితే అస్సలు ఉండవు, స్టిఫ్గా నిలబడిపోయి ఉంటాయి. ఇక్కడ చూడండి మీరు కొంచెం అడ్జస్ట్ చేసి పెట్టుకున్నారనంటే ఇంకొక 2 bangles ను కూడా పెట్టుకోవచ్చు, అటొకటి ఇటొకటి కూడా పెట్టుకోవచ్చు. మొత్తం 6 అయితే. ఇక్కడ చూడండి చున్నీలు అయితే నేనైతే చాలా ఉంటాయి కదా మనకి డ్రెస్ల మీదకి మ్యాచింగ్ కోసం కలర్ కోడ్ తీసుకుంటూ ఉంటాం. అన్నీ కూడా వీటిని ఆర్గనైజ్ చేసుకోలేక నాకు విసుగు వచ్చేసి నేనైతే ఇలాగ కుప్పలాగా పెట్టేశాను అనమాట. ఇలా పెట్టిన టైంలో మనకి ఏదైనా కావాలన్నప్పుడు విసుగు వస్తుంది వెతుక్కోవడానికి. అందుకని నేను రెగ్యులర్గా అవసరం వచ్చే 4-5 చున్నీలను ఇలాగా బయట డోర్ వెనకాల హ్యాంగర్కి తగిలించుకుంటాను. ఇక్కడైనా సరే ఎన్ని పడతాయి, 4-5 పడతాయి, అదంతా కూడా మెస్సీ మెస్సీగా ఉంటుంది. సో అట్లాంటి ప్రాబ్లం లేకుండా మీరు కబోర్డ్లో ఆర్గనైజ్ చేసుకునేదానికి ఇలాగా మంచిగా bangles ప్రిపేర్ చేసుకున్నారని అంటే ఈజీగా తీసుకోవచ్చు, పెట్టేసుకోవచ్చు, నీట్గా ఉంటాయి. దేనికి దానికి సపరేట్ సపరేట్గా ఉంటుంది. ఇలా 4-5 హ్యాంగర్లు పెట్టుకున్నారని అంటే మీరు మొత్తం మీ దగ్గర ఉన్న చున్నీలన్నీ కూడా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి bangles ఉంటాయి కదా, సో కొంచెం ఒకటే రకం ఉన్న bangles అయినా పర్వాలేదు, different different గా ఉన్నా పర్వాలేదు, ఏవైనా కూడా ఇలా తీసుకొని ఒకదానమ్మట ఒకటి వరుసగా పెట్టుకొని దీని మీద టేప్ వేసేసుకోవాలన్నమాట. అన్నిటికీ కూడా నేనైతే ఇక్కడ టేప్ వేస్తున్నాను. మీ దగ్గర ఇది అవైలబుల్ లేకపోతే థ్రెడ్ అయినా కట్టేసుకోండి, ఇదే వేయాలని ఏం లేదు. జస్ట్ మనకేంటంటే ఒక షేప్ రావాలన్నమాట. ఇలాగా లైన్గా పెట్టేసుకొని నీట్గా అంటించేసుకోవాలి. దారం అయితే కనుక టైట్గా కట్టేసుకోవాలి, ఊరికే లూజ్ అవ్వకుండా. చూడండి ఇలా చేసిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట షేప్ అనేది. సో ఇప్పుడు దీనిని ఎక్కడ యూజ్ చేస్తుందా అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. ఇలా హ్యాంగర్ ఉంటుంది కదా, పిల్లలైతే రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళేప్పుడు వాళ్ళకి సాక్స్లు అవసరం వస్తూ ఉంటాయి కదా, సాక్స్లు వేసుకుంటూ ఉంటారు, టై, బెల్ట్ ఇలాంటివన్నీ ఉంటా ఉంటాయి. మనము వాష్ అయిపోయిన తర్వాత మడత పెట్టి వాళ్ళ దగ్గర షెల్ఫ్లో పెట్టేస్తాము. అట్లా కాకుండా ఇలా bangles లో ఇవి చేసిన దాంట్లో పెట్టి హ్యాంగర్కి తగిలిచ్చామంటే వాళ్ళు స్నానం చేసి రాగానే నీట్గా తుడుచుకొని రెడీ అయిపోయి ఇక్కడ ఉంటాయి కాబట్టి తీసేసుకొని పెట్టుకుంటారు. వాళ్ళకి వెతుక్కునే పని ఉండదు, మిస్ అయ్యే ఛాన్సెస్ ఉండవు, నీట్గా ఉంటాయి. ఇంకా అన్నీ కూడా ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి kitchen లో మనము ఇలాంటి హుక్స్ అయితే అక్కడొకడక్కడ పెట్టుకుంటూ ఉంటాము. మన kitchen లో టవల్స్ అనేవి చాలా అవసరం, నాప్కిన్స్ అనేవి చాలా అవసరము. అవి మసిగుడ్డలు కాకపోయినా సరే ఇలాంటి క్లాత్స్ అయినా సరే మనకి ఏంటంటే తుడుచుకునేదానికి ఆయిల్ జిడ్డైనా తడిగా అయినా తుడుచుకునేదానికి ఖచ్చితంగా టవల్ పెట్టుకుంటాము. ఆ టవల్ అనేది ఇలాగా సింక్ పక్కన ఒకటి పెట్టుకున్నామనంటే బ్యాంగిల్కేసి టవల్ పెట్టుకున్నామనంటే తుడుచుకునేదానికి చాలా ఈజీగా ఉంటుంది, మనకి తొందరగా పని అయిపోతూ ఉంటుంది, నైటీలు పాడవకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఒక మెటల్ బ్యాంగిల్ తీసుకొని దానినైతే ఆ హుక్ తగిలించుకున్నారంటే ఇలా పట్టుకారు ఉంటుంది కదా, సో దీన్ని కూడా తగిలించేసుకోవచ్చు. మనం అక్కడొకటి అక్కడొకటి పెడతాము, మర్చిపోతూ ఉంటాము, ఎక్కడ పెట్టింది టైంకి పట్టుకోవడానికి గుర్తురాదనమాట. సో నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఇలాంటి ఎక్స్టెన్షన్ వైర్లు కానీ కేబుల్స్ కానీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉండేవి, లేదంటే లావుగా ఉండేవి పొడవుగా ఉండే కేబుల్స్ ఏవైనా ఇంట్లో ఉన్నాయంటే కనుక టీవీ కానీ ల్యాప్టాప్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, సో అవి ఎప్పుడైనా ఫోల్డ్ చేయాల్సి వచ్చినప్పుడు మనకి ఫోల్డ్ చేసినా కూడా నీట్గా ఉండవు అనమాట, పోతూ ఉంటాయి. సో ఇట్లా ఒక బ్యాంగిల్ని దాంట్లో దూర్చి పెట్టేసినారనంటే ఇది దీంతో మనకి ఎక్కువ అవసరం లేవు అనుకున్న వాటిని ఇలా పెట్టి ఎక్కడైనా సైడ్లో పెట్టుకున్నారంటే అవి మొత్తం చిక్కుపడకుండా నీట్గా ఉంటాయి అన్నమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి bangles ని అయితే మనం different గా యూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే మీకు ఒక ఐడియా చూపిస్తున్నాను. సో నా దగ్గర హాట్ గ్లూ ఉంది కాబట్టి ఇది వేస్తున్నాను. మీ దగ్గర ఇది లేకపోతే జస్ట్ ఫెవికాల్ వేస్తే సరిపోతుంది. ఫెవిక్విక్ వేసుకున్న ఈజీగా అంటేసుకుంటుంది అనమాట. సో ఇక్కడైతే నేను ఇవన్నీ కూడా ఒకదానితో ఒకటి అంటించేస్తూ ఉన్నాను నీట్గా. అంటే అన్నీ సేమ్ సైజ్ ఉన్నాయి. మీరు ఇది చేసేటప్పుడు చూసుకోవాల్సిందల్లా సైజ్ అనేది ఈక్వల్గా ఉంటే సరిపోతుంది. ఒకటి బయటికి ఒకటి లోపలికి కాకుండా అన్నీ కూడా ఈక్వల్గా ఉండాలన్నమాట. తర్వాత దీనికి బేస్ కోసము నేనైతే కార్డ్బోర్డ్ని తీసుకున్నాను. సో ఈ కార్డ్బోర్డ్ని ఏంటంటే ఈ గాజులకి కరెక్ట్ షేప్ వచ్చేలాగా చూసి ఇలాగా కట్ చేసేసుకోవాలన్నమాట. సిజర్తో కట్ చేసుకోవాలి. సో కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని అంటించుకోవాలంటే కూడా నేను హాట్ గ్లూ వాడుతున్నాను. సో ఇలా అంటించేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఇట్లా ఇవి అవసరం లేదు మాకు, ఇంకా ఇంకా నీట్గా కావాలి, ఇంకా డెకరేటివ్గా కావాలంటే మీరు ఏదైనా పేపర్ కానీ ఇంకేదైనా అంటించుకున్నా కూడా నీట్గా ఉంటాయన్నమాట. నాకైతే ఇక్కడ స్టోన్ bangles కాబట్టి ఇవి చూడడానికి అందంగా కనిపిస్తున్నాయి అనేసి నేను వీటిని ఇలాగే వేశాను. చూడండి అసలు ఎంత బాగుందో. దీన్ని ఎక్కడైనా పెట్టుకున్నా కూడా చూడడానికి అందంగా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి bangles నేనైతే ఇక్కడ 3 తీసుకున్నాను. మీరు కావాలంటే 3 కావచ్చు, 2 కావచ్చు, 4 కావచ్చు, ఎన్ని కావాలంటే అన్ని. అంటే మీకు ఏ సైజులో బ్యాంగిల్ కావాలనుకుంటారో ఆ సైజులో తీసుకొని సాటిన్ రిబ్బన్ ఉంటుంది కదా, రిబ్బన్ అయితే నేను ఇలా అంటిస్తున్నాను. మీ దగ్గర ఈ రిబ్బన్ లేకపోతే పిల్లలు ఏవైనా రిబ్బన్స్ ఉంటాయి, అవి లేకపోతే జస్ట్ క్లాత్ ఉన్నా సరే ఏదైనా మంచిగా నీట్గా ఉండే క్లాత్, మన బ్లౌజ్ పీస్లలో ఎక్సెస్గా ఉండే క్లాత్లు ఉంటాయి కదా, సో అట్లాంటి క్లాత్, లేదంటే కుట్టించుకొని బ్లౌజులు ఉంటాయి, అలాంటివైనా సరే మీరు ఇలా నీట్గా గమ్మేసి అంటించుకున్నారంటే మనకి ఏ చీరకి మ్యాచింగ్ కావాలనుకుంటే ఆ చీర మ్యాచింగ్ bangles మనకి ఇంట్లోనే రెడీ అయిపోతాయి. మనం వీటిని బయట కొనాలంటే సుమారుగా 200-300 ఈజీగా అవుతాయి అనమాట. 2 bangles కొనాలన్నా ఇంత డెకరేషన్ ఉంటుంది కాబట్టి కాస్ట్ ఎక్కువే ఉంటాయన్నమాట. మీరు ఇట్లా ప్లెయిన్గా వేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. లేదు ఇంకా మంచిగా అట్రాక్షన్గా కనపడాలంటే కనుక వీటిపైన స్టోన్స్ లేకపోతే కుందన్స్, ముత్యాలు అవి ఒకటి ఒకటి అంటించుకోవచ్చు. ప్రజెంట్ అయితే నా దగ్గర ఈ చైన్ ఉందన్నమాట, స్టోన్ చైన్ ఉంది. సో దీన్ని అయితే సింగిల్ లేయర్ అంటిస్తున్నాను. డబల్ లేయర్ అంటిస్తే ఇంకా బాగుంటుందేమో, నేనైతే జస్ట్ మిడిల్లో ఒకటే రావాలనేసి సింగిల్ లైన్ అంటిస్తా ఉన్నాను అనమాట. ఇదైనా కూడా చూడడానికి చాలా అందంగా ఉందండి, సింపుల్గా ఉందన్నమాట, హెవీ లుక్ లేకుండా. చూడండి అసలు ఎంత బాగుందో. మనము ఇలా ప్రిపేర్ చేసుకొని కొన్ని రకాల గాజులు పెట్టుకున్నామనంటే ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు మన శారీ మ్యాచింగ్కి ఇంట్లోనే మ్యాచింగ్ చేసుకోవచ్చు. మనము బయటికి వెళ్ళి మళ్ళీ దాన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మనకి ఇంట్లోనే రెడీ అయిపోతుంది కదా. చూడండి అసలు ఎంత బాగుందో, పర్పుల్ కలర్ చాలా బాగుంది కదా. సో ఇంకా ఇట్లా bangles రెడీ చేసుకోవచ్చు మనము. పాత bangles అవి వేసుకోలేము అనుకున్న వాళ్ళు ఇలా కొత్తగా new గా రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ మరి చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. ఎవరికైనా ఒక్కరికి యూజ్ అయినా కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకే అండి, thank you for watching.